భర్తకు మారు మనసు లేదన్నాను కదండి. అయితే భర్త ఒక రోజున ఫుల్గా తాగొచ్చేసండి, తన్ని ఇష్టం వచ్చినట్టు తిట్టారో, మొత్తం మీద ఒక దెబ్బ వేశారో, మొత్తం మీద చేశారు. వెంటనే ఈవిడ లోపలికి వెళ్ళిపోయి మోకరించేసి ఈ భర్త కోపం అంతా ఎవరి మీద చూపించిందో తెలుసా అండి? దేవుడి మీద చూపించింది. ఏమని చూపించిందంటే, ఇన్నాళ్ళ నుంచి నేను నీ మందిరానికి వచ్చాను, నువ్వు నా పట్ల ఏం చేసావు కార్యం? ఇన్నాళ్ళ నుంచి నేను నీ మందిరానికి వస్తే నువ్వు నా పట్ల ఏం కార్యం చేసావు? నా భర్తకు మారు మనసు లేకుండా చేసావు, కనుక నేను నీ మందిరానికి రమ్మంటే రాను అని చెప్పేసి ప్రార్థన ఆమె అందంటండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడికి అన్నీ తెలుసు కదేంటండి. వచ్చిన తర్వాత ఏమి ఇచ్చాడో ఆయన తెలియదా అండి? నువ్వు నాకు ఏమి ఇచ్చావు అని అడిగావు కనుక ఏమి ఇచ్చానో చెప్పాలి అనుకున్నాడండి ఆయన. నా బాహుబలం ఏంటో చూపించాలి అనుకొని ఆమెను అనుకునేసరికి కళ్ళు ఏమీ కనబట్టలేదంటండి. కరెంట్ కానీ పోయిందా అనుకుంటే లైటే చూస్తే నెత్తుకుంటూ వెళ్ళి స్విచ్ చేసిందంట, కానీ లైట్లో స్విచ్ వేసే ఉంది. ఒరే పెద్దోడా చిన్నోడా అని అంటే గబగబా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏంటమ్మా అంటే లైట్ ఏరా ఏంటి కరెంట్ కానీ లేదంటే, లైట్ ఏంటమ్మా అంత అలా వెలుతురు వస్తూ ఉంటే లైట్ అంటున్నావు ఏంటమ్మా, లైట్ వేసే ఉంది కదా అంటే, అప్పుడు ఈమెకు అర్థమైంది ఏంటంటే, ఏమిచ్చావు అన్నందుకు ఏమిచ్చాడో ఆయన నాకు ఈ రకంగా చూపించావని ఆయన అని చెప్పి వెంటనే పాస్టర్ గారు ఫోన్ చేసి, అయ్యా నేను మంచి విశ్వాసం అండి, ఆమె చాలా మంచి విశ్వాసి, కానీ ఒక కష్టం రాగానే ఏం చేసింది, అవిశ్వాసం వచ్చేసింది. అయ్యా నేను ఇలా అన్నాను, నేను చాలా తప్పు చేశాను, దేవుడిని ఏమిచ్చావన్నాను, ఆయన ఏమిచ్చాడో ఈరోజు నాకు చూపించాడండి, మరలా నాకు చూపు పోయింది, ప్రార్థన చేయండి. మరి పాస్టర్ గారు ప్రార్థన చేశారు. ఆమె కూడా మోకాళ్ళు వేసి అయ్యా నన్ను క్షమించిన ఆయన అని ప్రార్థన చేసుకోగా మరలా పోగొట్టుకున్న చూపుని దేవుడు దయచేశాడు. స్తోత్రం చెల్లిందామా? ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, దేవుడు మన పట్ల ఎన్నో మేలు చేశాడు, ఎన్నో మహోపకారాలు దేవుడు చేశాడు. ఒక చిన్న కష్టం రాగానే, ఒక చిన్న బాధ రాగానే, ఒక చిన్న శ్రమ రాగానే ఒకప్పుడు చేసిన మేలులు మర్చిపోయి ఏమిచ్చావు అని అన్నామంటే దేవుడు అంటా ఉన్నాడు, ఏ నా బాహుబలం ఏమైనా తక్కువైంది అనుకుంటున్నా.